Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో చాలామంది ఈపీఎఫ్ ఇంట్రెస్ట్ అప్డేట్ గురించి అడుగుతున్నారు. పిఎఫ్ ఇంట్రెస్ట్ ఎప్పుడు క్రియేట్ అవుతుంది లేదా పిఎఫ్ ఇంట్రెస్ట్ ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎంత ఉందనేది అడుగుతున్నారు. సో అప్డేట్ ఇస్తాను. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామంది ఏంటంటే అసలు ఈపీఎఫ్కి ఇంట్రెస్ట్ ఉంటుందని కూడా కొందరికి తెలియదు. సో ప్రస్తుతం అయితే మనకు ఈపీఎఫ్ ఇంట్రెస్ట్ 8.1గా నిర్ణయించారు. సో దాన్ని ఏ విధంగా చెక్ చేయాలని చాలామందికి తెలియదు. ఇప్పుడు నేను ఒక ఈపీఎఫ్ మెంబర్ది ఓపెన్ చేసి చూపిస్తాను. వీరికైతే ప్రజెంట్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి అయితే ఇంకా ఇంట్రెస్ట్ అయితే ఎవరికి క్రియేట్ అవ్వలేదు. వన్ బై వన్ క్రియేట్ అవుతుంది. మామూలుగా మనకు 31 మార్చి వరకు అనేది ఇంట్రెస్ట్ అమౌంట్ అనేది క్రియేట్ అవ్వాలి. కానీ ఈపీఎఫ్ ఎప్పుడో అక్టోబరు, నవంబరు ఆ మంత్లో మనకు వేస్తుంది. మార్చ్ 31 2025కి అప్డేట్ కావాల్సిన ఇంట్రెస్ట్ ఒక 4 మంత్స్, 5 మంత్స్ లేట్ అనేది తీసుకుంటుంది. ఒకసారి ఇక్కడ నేను కాంట్రిబ్యూషన్స్ ఓపెన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, పిఎఫ్ కాంట్రిబ్యూషన్స్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్యాలెండర్ అనేది కనిపిస్తుంది, అంటే ఇయర్స్ కనిపిస్తుంది, 2025, 24, 23 అని. సో ఇప్పుడు నేను 24-25 ఆర్థిక సంవత్సరానికి గాను మీకు ఇంట్రెస్ట్ అమౌంట్ చూపిస్తాను, అప్డేట్ అయిందా కాలేదా. సో వీరికైతే అప్డేట్ కాలేదు. ఒకసారి ఇప్పుడు నేను 24 పైన క్లిక్ చేస్తాను. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత మనం ఇక్కడ పూర్తిగా కిందికి స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇంట్రెస్ట్ అమౌంట్ అప్డేట్ అయిందా కాలేదా అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడైతే ఇంకా ఇంట్రెస్ట్ వడ్డీ అనేది అయితే క్రియేట్ అవ్వలేదు. సో ఇప్పుడు మనం 2023-24 ఆర్థిక సంవత్సరానికి కానీ చూపిస్తాను, వాళ్ళకి అప్డేట్ అయిందా లేదా. కొందరికి ఏంటంటే కొన్ని సాంకేతిక ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కొందరికి అప్డేట్ అవ్వదు. సో ఇప్పుడు 24-23 క్లిక్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వీరికి ఇంట్రెస్ట్ అమౌంట్ కనిపిస్తుంది. ఎప్పటివరకు అప్డేట్ అయిందనేది ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనకు 31 మార్చ్ 2024 వరకు అయితే అప్డేట్ అయింది. సో ఎంత అమౌంట్ అప్డేట్ అయింది అనేది ఇక్కడ మనం కొంచెం లెఫ్ట్ సైడ్లో స్క్రోల్ డౌన్ చేసి చూడాలి. సో వీరి అమౌంట్ తక్కువగానే ఉంది కాబట్టి, అంటే ఆల్రెడీ అడ్వాన్స్ పరంగా మ్యాక్సిమం విత్డ్రా చేస్తున్నారు కాబట్టి, సో ఇంట్రెస్ట్ అమౌంట్ కూడా తక్కువగానే మనకు క్రియేట్ అయినట్టు కనిపిస్తుంది. సుమారుగా ఎంప్లాయీ షేర్లో 294 రూపీస్, ఎంప్లాయర్లో 90 రూపీస్ అనేది క్రియేట్ అయింది. అంటే మీ యొక్క ఈపీఎఫ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, అంటే మీరు ఎంత సేవ్ చేశారో దానిపైన వడ్డీ అనేది ఇవ్వడం జరుగుతుంది. కొందరు ఏంటంటే ఎప్పటికప్పుడు అంటే 2 మంత్స్, 3 మంత్స్కి ఒక్కసారి పిఎఫ్ క్లెయిమ్ అప్లై చేసి విత్డ్రా చేసుకుంటూ ఉంటారు కాబట్టి వారికి వడ్డీ అనేది తక్కువ ఉంటుంది. కొందరు ఎక్కువ మొత్తంలో సేవింగ్ లాగా ఉంచుకుంటారు కాబట్టి వడ్డీ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.